నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో తీరని విషాదం ఒకటి చోటు చేసుకుంది. 38 ఏళ్ల వయసున్న తన కూతురు తనువు చాలించింది. ఇక గుండెపోటు కారణంగా ఆమె అకాల మరణం చెందింది. మొత్తం సినీ ప్రపంచమంతా కూడా నివాళులర్పిస్తున్నారు, సంతాపం తెలియజేస్తున్నారు. అసలు ఆ కుటుంబం ఎలా నిలదొక్కుంటుంది అనే విషయంలో బాధను వ్యక్తపరుస్తున్నారు. ఎందుకనంటే గాయత్రి గారికి ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, బాబు పాప. బాబుకి 13 ఏళ్ళు, పాపకి 11 ఏళ్ళు మాత్రమే. అయితే అంత చిన్న చిన్న పిల్లల్ని ఆమె దూరం చేసుకుని తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతే రేపొద్దున ఆ చిన్నారి పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? అయితే ఇక భర్త విషయంలోకి వచ్చినట్టయితే కొన్నేళ్ల క్రిందటే తను ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే తన భర్త ఎంతో మంచివాడు. మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీలో చాలా ఉన్నతమైన ఉద్యోగం చేస్తున్నాడు అతను. అతను ఎప్పుడూ కూడా తన భార్య పట్ల చాలా అంటే చాలా కేరింగ్గా ఉంటారు. ఇక గాయత్రి గారు కూడా వృత్తిరీత్యా ఒక డాక్టర్, అది కూడా ఆవిడ ఒక న్యూట్రిషనిస్ట్. అలాగే ఆవిడకు సంబంధించి ఎన్నో రకాలుగా ప్రాక్టీస్, డాక్టర్గా కూడా ఆవిడ ప్రాక్టీస్ నిర్వహిస్తున్నారు. అయితే అటువంటి మంచి కుటుంబానికి చెందిన ఆమె ఇంత హఠాత్ మరణం చెందడం ఒక్కసారిగా అందరినీ షాక్కి గురిచేసింది. కొంతకాలం సమయంలో రాజేంద్ర ప్రసాద్ గారు తన కూతురుతో మాటలు లేనప్పుడు తన భర్త అంటే గాయత్రి గారి భర్త గారు చాలా అంటే చాలా ప్రేమగా చూసుకోవడం జరిగింది. ఎంత ప్రేమగా చూసుకున్నారు అంటే మాటల్లో చెప్పలేం, ఒక చిన్నారి పాపలా చూసుకున్నారు. ఇక మా ఫస్ట్ మొదట మనవడు పుట్టిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబం అంతా కూడా మమేకమైపోయింది. వాళ్ళు పాత గొడవల్ని మిగతా విషయాల్ని మర్చిపోయి హాయిగా ముందుకు సాగారు. కానీ ఈ లోపే పెద్ద ఉపద్రవం ఒకటి వచ్చి పడింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.